Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనం. ప్రియులారా, క్రీస్తు పూర్వం యెషయా గారు ప్రవచించినటువంటి ప్రవచనం 2024 సంవత్సరాల క్రితం దాదాపుగా నెరవేర్చబడింది. ఏలయనగా మనకు శిశువు పుట్టిన, మనకు కుమారుడు అనుగ్రహింపబడ్డారు. ఆయన దేవుని కుమారుడు, అద్వితీయ కుమారుడు, ప్రియమైన కుమారుడు. ఆయన నిజముగా లోకరక్షకుడు. ఈ లోకంలోనికి ఆయన వచ్చినారు పాప విమోచన నిమిత్తమై. శాపపు కట్ల చేత, పాపపు కట్ల చేత చీకటిలో ఉన్న మనుషులకు విమోచన కలిగించడానికి, మన పాపములకు ప్రాయశ్చిత్తము చేయటానికి దేవుడు తన కుమారుని లోకంలోనికి పంపించారు. మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, మిస్సెస్ కాజు.